ఆదివారం అత్యంత శక్తివంతమైన రోజు. సృష్టికి ఆద్యం ఆదివారం. ఆదివారం సూర్యునికి అత్యంత ప్రీతిపరమైన రోజు. దీనికి తోడు సూర్యుడిని ప్రత్యక్ష భగవానుడిగా భావిస్తారు. ప్రస్తుతం మనం ఏ విషయాన్ని అన్వేషించాలన్నా అది సూర్యుడి నుంచే ప్రారంభమవుతుంది, చివరకు సూర్యుడి నుంచే అంతమవుతుంది. సైన్స్ పరంగా చూసినా కూడా అన్ని గ్రహాలు సూర్యుని చుట్టే తిరుగుతాయి. అంటే ఈ విశ్వంలో జీవించే ప్రతి ప్రాణి ప్రత్యక్షంగా సూర్యునిపై ఆధారపడి ఉన్నదని స్పష్టమవుతుంది. వారంలోని ఇతర రోజుల్లో మాంసాహారం తిన్నా ఇంత తప్పు లేదు, కానీ ఒక్క ఆదివారం మాత్రం మాంసాహారం తినకండి. ఎందుకంటే ఆదివారం మాంసాహారం తిన్నవారు శక్తిహీనులు అవుతారని మన వేదాల్లో కూడా ఉంది. ఉదాహరణకి ఈ రోజు నుంచి మీరు ఆదివారాన్ని గమనించండి. ఆ రోజు మిగిలిన రోజుల్లో లేని శక్తి మీకుంటుంది. ఈ శక్తిని మనం శరీరంలోకి ఆహ్వానించేంత చైతన్యం మనలో ఉండాలి. అందుకే ఆదివారం రోజున మాంసాహారాన్ని త్యజించేవారు విజేతలవడం ఖాయం. దీనికి తోడు ఆ సూర్య భగవానుడు కూడా సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. పూర్వం మన దేశానికి బ్రిటిష్ వారు వచ్చినప్పుడు భారతీయుల్లో ఉన్న మేధోశక్తి, సంపూర్ణ ఆరోగ్యాన్ని చూసి అబ్బురపడ్డారు. ఎందుకు భారతీయులు ఇంత ఉత్తేజంగా, ఉల్లాసంగా సిరి సంపదలతో తులతూగుతున్నారో అన్వేషించారు. చివరకు వాళ్ళకి తెలిసిన నిజం ఆదివారం నాడు మన పూర్వీకులు అవలంబిస్తున్న నియమాలే అందుకు కారణమని తెలుసుకున్నారు. అందుకే భారతీయులను ఇలాగే వదిలేస్తే ప్రపంచాన్ని జయిస్తారన్న అనుమానం ఇంగ్లీష్ వాళ్ళలో కలిగింది. ఎలాగైనా సరే భారతీయుల్ని శక్తిహీనుల్ని చేయాలని భావించారు. అందుకే ఆదివారం రోజుని సెలవు దినంగా ప్రకటించారు. దానితో పాటుగా మద్యం, మాంసం అలవాటు పడేలా ప్రయత్నించారు. ప్రపంచంలోని చాలా భాగాన్ని ఇంగ్లీష్ వారే పాటించడంతో ఆనాటి నుంచి ఆదివారం సెలవు దినంగా ప్రకటించారు. కానీ వాళ్ళు మాత్రం ఆదివారం నాడు ఖచ్చితంగా భగవంతుణ్ణి ఆరాధించేలా ఏర్పాటు చేసుకున్నారు. ఆ రోజున ఖచ్చితంగా తమ ప్రార్థనా స్థలానికి రావాలనే నియమాన్ని కూడా పెట్టారు. ఆదివారం నాటి శక్తిని క్రిస్టియన్స్ పొందుతున్నారు. కానీ నాటి నుంచి మనం మాత్రం ఆదివారం నాడు మందు ముక్క అంటూ తరతరాల ఆచారాన్ని పక్కదోవ పట్టిస్తున్నాం. కాబట్టి ఇప్పటికన్నా ఆదివారం నాటి శక్తిని మనం గుర్తించాలి. ఆదివారం రోజున మన చైతన్య నియమాలు పాటించాలి. మన పిల్లలు కూడా పాటించేలా చేయాలి. ఓకే ఫ్రెండ్స్, మాకు తెలిసిన విషయాల్ని మీకు తెలియజేస్తాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి.